ఇక్కడ ఒక్కరికి ఓటేస్తే మాకేంది, లేదా మాకు ఈరోజు వాళ్ళు 2000 ఇస్తారో 3000 ఇస్తారో అనేటువంటి భ్రమలు పెడతా ఉన్నారు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డిని గెలిపించడం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్ష, ప్రజల సమస్యలు మాట్లాడేటువంటి వ్యక్తి, ఆయన యొక్క గొంతును తద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి 4 కోట్ల ప్రజల గొంతును బతికించడం వాళ్ళు ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజలైతారని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగా 80 మంది ఎమ్మెల్యేలు గెలిచినా కూడా మరి ఇంకా ఆయనకు సరిపోకుండా బకాసురుని లాగా ఇంకెవ్వరు ఉండొద్దు, అందరినీ నేనే పీల్చుకోవాలని ఏదో ఒక దేవుని సినిమాలో పెడతారు, ఆ అంటే అందరు నోట్లకు వచ్చినట్టుగా ఆ రకంగా ఎమ్మెల్యేలను, గెలిచిన ఎంపీలను, ఓడిపోయిన వాళ్ళని ఎవ్వరు ఉండొద్దు, మాట్లాడొద్దు అంటే ఇవాళ ఇక్కడ చూస్తే సంఘం అన్ని బాగానే ఉన్నాయని అనుకుంటే లోపాలు కనపడే మనకు. ఈ నలుగురిలో కూడా అడిగేటువంటి వ్యక్తులు ఉన్నప్పుడే లోపాలు కూడా తెలుస్తాయి. కానీ అట్లా తెలియకుండా, ఎవరు అడగకుండా, ప్రశ్నించకుండా భయభ్రాంతులకు గురి చేయాలి, లేదా అందరినీ లొంగ తీసుకొని దగ్గర పెట్టుకోవాలి. ఇది ఈరోజు కేసీఆర్ అనుసరిస్తున్నటువంటి విధానం. ఇలాంటి విధానము నిజాం కాలంలో ఉండొచ్చు, కానీ నియంతలు ఎప్పుడు కూడా ఎక్కువ రోజులు పాలించలేదు. అలాంటి నిజాంకు వ్యతిరేకంగా పోరాటాలు జరిగినాయి, దొరలకు వ్యతిరేకంగా పోరాటాలు జరిగినాయి. ఇప్పుడు తెలంగాణ కావాలని పోరాటం చేయడం జరిగింది. ఈ రోజు రోజుకు మనం స్వేచ్ఛను సాధించినాం. స్వేచ్ఛ వచ్చి వచ్చి ఎడిపోయిందంటే మళ్ళీ కేసీఆర్ కుటుంబ పాలనకు పోవడం, మనం ఇంత చైతన్యవంతము, ఇంత చదువులు వచ్చి, ఇంత పెరిగి, జ్ఞానం పెరిగి ఒక కుటుంబం కింద బతికేటువంటి పరిస్థితి రావడం నిజంగా దురదృష్టం తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇవాళ కార్పొరేటర్ల పరిస్థితి చూస్తే కమిషన్లు ఇవ్వకుంటే, బిల్డింగ్ కడతా అంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వకుంటే కట్టేసి కొట్టిన సందర్భాలు ఇదే హైదరాబాద్లో వాట్సాప్లలో మనం చూసినాం. ఈరోజు మీరు అందరు ఉన్నటువంటి భూములను కూడా మరి లాగేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో కూడా ప్రభుత్వం చేస్తా ఉంది. రేపు ఇక్కడ రాష్ట్రంలో మనం ప్రతిపక్షం, కానీ కేంద్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అవుతుంది. మంత్రి రేవంత్ రెడ్డి అవుతాడు. రేవంత్ రెడ్డి ప్రతిపక్ష హోదాలో మీ సమస్యల మీద ఇక్కడ మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేసేటువంటి ఒక వ్యక్తిని మీరు పార్లమెంటుకు పంపిన వాళ్ళు అవుతారు. మీ గురించి మీరు ఆలోచించకండి, కానీ అందరూ చూస్తున్నారు. రేవంత్ రెడ్డి మొన్న ఓడిపోయినప్పుడు అందరూ బాధపడ్డారు, బాధపడిన వాళ్ళు ఎవరు లేరు. అరే ఒక్కరు గెలిస్తే బాగుండు, ఒక్కరు గెలిస్తే బాగుండదు. ఎందుకు అంటే మాట్లాడేటువంటి వ్యక్తి కావాలని. కాబట్టి ఈరోజు మనం ఇంకొకటి ఆలోచిద్దాం. తెలంగాణ రావాలన్నాం, పోరాటాలు చేసినాం. పాపం సోనియా గాంధీ ఆంధ్రలో పార్టీ పోతుందని తెలిసినా కూడా తెలంగాణ ఇచ్చింది. అక్కడ పోయింది, ఇక్కడ పోయింది. పోయిన తర్వాత ఉన్నటువంటి వాళ్ళని కూడా ఒక కృతజ్ఞత లేనటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే తెలంగాణ ఇచ్చిర్రు. మరి నేను, నా కుటుంబం, నా బిడ్డ, అల్లుడు అందరం మంత్రులు, ఎమ్మెల్యేలు అయినాం. రాష్ట్రాన్ని మంచిగా పరిపాలిద్దామని అనుకోలే. అసలు ఎదుటోళ్ళు ఎవరు ఉండొద్దని మొత్తం కాంగ్రెస్, మొన్నటిదాకా తెలుగుదేశాన్ని ఖాళీ చేయాలన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ను ఏమన్నా ఏం చేసింది? ఒక ప్రాంతంలో పార్టీని త్యాగం చేస్తే రెండో పార్టీలో నువ్వు గుంజుకున్నావు. అయినా కూడా తెలంగాణ ఇచ్చినటువంటి సోనియమ్మ గారికి ఈ ఒక్క ఓటేసి మరి రాహుల్ గాంధీ గారు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తిరుగుతూ డైనమిక్ లీడర్గా ఎదిగింది. మనము తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి రుణం తీర్చుకోవడం కోసం ఈ ఒక్క ఓటు రేవంత్ రెడ్డికి వేయండి. తద్వారా రాహుల్ గాంధీ ప్రధాని అయితే ఇవాళ రాష్ట్రంలో ఈ కుటుంబ పాలన, కుటుంబ దోపిడీ అరికట్టగలుగుతారు. అదే విధంగా ఇచ్చినటువంటి హామీలు అమలైతే ఈరోజు భూమి ఉన్నోళ్లకు 4000 అన్నారు. భూమి లేకుండా పేద మరి వాళ్ళకి ఏమన్నా వచ్చిందా? మీలాంటి కార్పెంటర్స్ కావచ్చు, లేకుంటే మేము మొన్న మా వాళ్ళు కూడా చాలా మందికి భూములు ఉన్నాయి, కానీ పట్టాలు లేవు. పట్టా లేకుండా భూమి లేదు, డబ్బులు లేవు. మరి ఏంటిది? నువ్వు 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇస్తేవి, 100 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకేమో 4 రైతు బంధు వర్తించింది. ఇలా ఎకరం ఉన్న వాళ్ళకేమో ఒక్క పట్టా లేదని చెప్తే పట్టాలు ఎవరి పేరు మీద వెనకట ఉన్నటువంటి భూస్వాములు ఆ స్వాములకు వాళ్ళు అమెరికాలో ఉన్నా కూడా పిలిచి ఇచ్చాడు. కానీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే మనకు 100 రోజుల పని కల్పించారు పల్లెలలో. మీకు తెలుసు, పని లేనటువంటి వాళ్లకు 100 రోజుల పని కల్పించి ఒక ఉపాధి హామీ ఇచ్చారు. అదే విధంగా ఈరోజు తెలంగాణ ఇచ్చారు. మాలాంటి ఏరియాలలో అటవీ రాజ్యంలో పోడు భూముల మీద హక్కు పట్టాలు ఇస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక గుంజుకొని మొన్న ఒక శవాన్ని కాలేయడానికి కర్రలు తీసుకుపోతాంటే కూడా తీసుకుపోయి కొట్టిండు. ఇప్పుడు ఇలా కేసీఆర్ మా దగ్గరకు వచ్చి మా అబ్బాయిలు వచ్చి ఆపద మొక్కులు మొక్కినట్టుగా మీకు పట్టాలు ఇస్తే నాకు ఓట్లేయండి అని ఇప్పుడు అంటారు. అంటే ఈ ఆపద అయిపోగానే మళ్ళీ యథావిధిగా. అంటే మా ఏరియా మొత్తం కూడా కాంగ్రెసే గెలిచింది, గోదావరి బెల్ట్ అంతా కూడా. ఎందుకు ప్రజలకు న్యాయం జరుగుతలేదు. 100 ఎకరాల భూసానికి న్యాయం చేసింది తప్ప ఎకరం లేని పేదోళ్ళకు మాత్రము న్యాయం జరగలేదు. అట్లాంటి వాళ్ళందరికీ దృష్టిలో పెట్టుకొని న్యాయం చేసింది కాంగ్రెస్. ఆ రోజు ఉద్యోగాలైనా, ఉపాధి అయినా, అదే విధంగా ఈ 100 రోజుల పని అయినా, ఈ రోజు గ్యారంటీ ఆదాయం, ఆ రోజేమో 100 రోజుల ఉపాధి హామీ పథకం, ఈ రోజు 6000 హామీ ఆదాయ హామీ పథకం. అదెంత దిగ్విజయంగా ఇప్పటికి నడుస్తుందో ఇది కూడా 6000 రూపాయలు ఖచ్చితంగా నెల తిరగక ముందే మనకు ఉద్యోగులు కనుక జీతాలు ఎట్లా వస్తాయో ప్రతి రేషన్ కార్డుదారునికి ఆ రకంగా వేస్తారు. రాహుల్ గాంధీ గారు కానీ సోనియమ్మ కానీ ఇచ్చిన మాట ఎప్పుడు కూడా తప్పరు. ఎందుకంటే వాళ్ళు ఒకటే మాట, ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ ప్రజలకు ఇచ్చిన హామీల నుంచి మేము వెనుకడు వేయం అని తెలంగాణ విషయంలో రాటుదేలిన నాయకులు అడ్డుపడ్డా కూడా ఆంధ్ర నుంచి చోటుతో పోతే పోనీ, కానీ ఇక్కడ నేను మాట ఇచ్చిన ఆ మాట కట్టుబడి ఉంటాను ఇచ్చారు. కానీ మనమేమి ఇచ్చినాం?
ఇవాళ సోనియా గాంధీ గారిని తిడతా ఉన్నారు, రాహుల్ గాంధీ గారిని తిడతా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఉంటే నా పార్టీలోనే ఉండాలి, బయట వీళ్ళకి ఆల్టర్నేట్ ఉండదు. ఇప్పుడు మనం కంపెనీలలో పనిచేస్తాం, ఆయన చెప్పినట్టు వినాలి, లేకుంటే ఎక్కడ ఇక్కడ ఈ చుట్టుపక్కల కూడా ఏం పని దొరకదు మనకు, అవన్నీ బంద్ చేస్తారు. రూపాయి ఇచ్చినా ఆటాలు ఇచ్చినా ఈయనే పని చావాలి, బానిసత్వం. ఇలాంటి విధానాలకు వ్యతిరేకంగా దయచేసి మీరందరూ ఆ రోజు పొద్దున్నే ఉదయాన్నే వచ్చి మరి అందరూ ఓటేసి మీ ప్రాంతంలో మీకు పరిచయం ఉన్నటువంటి వాళ్ళతోటి కూడా ఓట్లేయించి గెలిపించండి. మీ ఓటు ఒక అయ్యో ఈ ఒక్క ఓటే కదా మేము వేయకుంటే అని అనుకోకండి. మీరు వేసేటువంటి ఓటు రేవంత్ రెడ్డి గారి గెలుపు ఈ రాష్ట్ర ప్రజల యొక్క గొంతుకకు వేదిక, మరి గొంతును బతికించిన వాళ్ళు అవుతారు, ప్రజాస్వామ్యాన్ని బ్రతికించిన వాళ్ళు అవుతారు. మీరు.
Subscribe us and press the bell icon for more interesting updates.